Manrobo headlines. Janagama కల్లుగీత కార్మిక సంఘం జిల్లా గౌరవ సలహాదారు, సీనియర్ నాయకులు, జనగామ పట్టణ కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు, గోపా వ్యవస్థాపక సభ్యుడు పాముకుంట్ల పెద్ద యాదగిరి గౌడ్, వయస్సు 82, వయోభార సమస్యలతో గురువారం తెల్లవారుజామున హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. జనగామ పట్టణంలోని మహంకాళి స్ట్రీట్లో వారి స్వగృహం నందు వారి భౌతిక కాయాన్ని సందర్శనార్థం కుటుంబ సభ్యులు ఉంచారు. దివంగత నాయకునికి భార్య, కుమార్తె, ముగ్గురు కుమారులు మధు, సుధాకర్, సంతోష్ కుమార్. గోపా వ్యవస్థాపక అధ్యక్షుడు కన్న పరశురాములు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కుర్రేముల యాదగిరి, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి, జిల్లా ప్రధాన కార్యదర్శి బాల్య వెంకటమల్లయ్య, గోపా జిల్లా అధ్యక్షులు మేకపోతుల ఆంజనేయులు, గోపా కల్లుగీత గౌడ సంఘాల నాయకులు పాంజాల అశోక్, రమేష్, రామకృష్ణ మార్క, ఉపేందర్, పాముకుంట్ల కృష్ణమూర్తి, గంగాపురం మహేందర్, మెరుగు బాలరాజు, నామాల శ్రీనివాస్, బైరగోని శ్రీనివాస్, పట్న నాయకులు దూలం సత్తయ్య, పాముకుంట్ల మధు, ఆలేటి నరేందర్, రంగు వెంకటయ్య, నురుగు మాదుదోడ్ల సిద్ధయ్య, గోపగోని సుధాకర్, బొల్లెపల్లి విశ్వనాథ్, కుర్రముల కుమారస్వామి, బత్తిని నరసింహులు, పెద్దగోని ఆంజనేయులు, బల్చూరు లక్ష్మీనారాయణ, జీడికల్ రమేష్ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కన్న పరశురాములు, బూడిద గోపి, బాలన వెంకటమల్లయ్య మాట్లాడుతూ కళ్ళు గీత కార్మిక సంఘం జనగామ జిల్లా గౌరవ సలహాదారుగా, జనగామ పట్టణ గీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులుగా పాముకుంట్ల పెద్ద యాదగిరి గత కొన్ని సంవత్సరాలుగా సేవ చేస్తున్నారు. కల్లుగీత కార్మికుల హక్కుల కోసం సలహాలు, సూచనలు ఇచ్చేవారు. వారు మరణించడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి, గౌడ సమాజానికి తీరని లోటు అన్నారు. దుఃఖిత కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. యాదగిరి అంతిమయాత్రలో బంధుమిత్రులు, గౌడ సంఘాల నాయకులు పాల్గొన్నారు.